Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీ ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి సాదరంగా స్వాగత సుమాంజలు పలుకుతూ ఉన్నాం.
శేషాచలం గిరులు తిరుమల కొండలు చూసి ఒక అద్భుతమైన శబ్దాన్ని ఒక అద్భుతమైన శబ్దాన్ని ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా అందిస్తున్న శుభ సందర్భం. శేషాచలం గిరులు తిరుమల కొండలు చూసి ఎదిగిన పెద్ద ఆయన కొండంత సేవ కోసం విచ్చేసి ఉన్నారు. రక్తం పంచిన కొడుకుని మించి రక్తం పంచిన కొడుకుని మించి పెద్ద కొడుకై సేవకు ఉద్యుక్తులై వస్తూ ఉన్నారు. వృద్ధుల, వికలాంగుల, వితంతువుల కన్నీళ్లను ఆనంద బాష్పాలుగా మార్చే సేవా మాంత్రికులు అయిన యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వలేనట్టుగా, ఏ ముఖ్యమంత్రి వెళ్ళనట్టుగా ప్రతి నెల గడప గడపకి వృద్ధుల వాకిళ్ళకి, వికలాంగుల లోగిళ్ళకెళ్ళి వాళ్ళ కన్నీటి బాష్పాలను ఆనంద బాష్పాలుగా మారుస్తున్న సేవా మాంత్రికులు కరుణామయ ముఖ్యమంత్రి వర్యులకు ఈ ప్రజావేదిక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉంది. ఉలి దెబ్బలు తిన్న శిల్పం ఆయన, కాల పరీక్షకు నిలబడ్డ హిమ చైతన్య శిఖరం ఆయన. Now I request honourable collector ma'am to welcome our chief minister sir.
సభకు నమస్కారం. రెండు వేల నలభై ఏడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.